కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతి అని చందుర్తి మండల కాంగ్రెస్ నాయకులు అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో రైతు సంబరాలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎకరాకు ఆరు వేల రూపాయల రైతు భరోసా నేడు రైతుల ఖాతాల్లో జమ చేసినందుకు రైతులు కాంగ్రెస్ హర్షం వ్యక్తం చేస్తూ పాలకుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిశీలన్న నాయకత్వం, ఆదిశీలన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిశీలన్న గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్ రాజ్యం, ప్రజా రాజ్యం, జై కాంగ్రెస్.
చందుర్తి మండల కేంద్రంలో ఈ యొక్క ప్రజాపాలన ఏర్పడి సుమారు పద్దెనిమిది నెలల్లో రైతులకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా ఏదైతే ఎలక్షన్కు ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఒకటొకటిగా నెరవేరుస్తూ ఈరోజు గత ప్రభుత్వాలు చెట్లకు, గుట్టలకు, అదేవిధంగా రోళ్లకు అనేకమైనటువంటి అక్రమాలకు పాల్పడి వేలకు వందల ఎకరాలు ఉన్న వారికి రైతు రైతు భరోసా పేరిట వారికి ఇచ్చినటువంటి సందర్భంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఏర్పడితే ఖచ్చితంగా ఎవరైతే సాగు చేసే భూమికి ఐదు వేలే కాదు మేము ఎకరాకు ఆరు వేల రూపాయలను ఇస్తామని చెప్పిన సందర్భంలో గత ఆరు నెలల్లో ఈ యొక్క అంతకుముందు పంటకు ఇవ్వాల్సినటువంటి కొన్ని రైతుకు సంబంధించినటువంటి ఖాతాలలో కూడా కొంతమందికి వేయడం జరిగింది. గత ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించిన సంగతి ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడిప్పుడే రేవంత్ రెడ్డి గారి సర్కారు ఈ ప్రజాపాలనలో భాగంగా ఈ రోజు మీరు ఇచ్చినటువంటి ఐదు వేలే కాదు మేము ఇస్తానన్నటువంటి ఆరు వేలను గత తొమ్మిది పది రోజులలో ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి ఈ సీజన్కి సంబంధించినటువంటి ఆరు వేల రూపాయలను అందరికీ కూడా వేస్తామని చెప్పి గత తొమ్మిది రోజుల క్రితం ప్రకటించినటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ప్రజాప్రభుత్వం ఈ రోజు వరకు తొమ్మిది రోజులలో తొమ్మిది కోట్ల పైచీలక రైతులకు కూడా ఈ యొక్క పూర్తి చేసి రైతు సంబరాలను ఈ రోజు మేము జరుపుకోవడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వాల మాదిరిగా ఏదైతే వెంచర్లకు కాదు, గుట్టలకు కాదు, వారికి ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ఏదైతే ధరణి పేరుట వారు వందల ఎకరాలను రాసుకొని రైతు బంధును తీసుకున్నటువంటి వారికి ఈ రోజు ఈ ప్రభుత్వం దున్నేవాడికే ఖచ్చితంగా వ్యవసాయ వ్యవసాయ సాగు యోగ్యమైన భూమికి ఈ రోజు ఆరు వేలు ఇవ్వడాన్ని ఈ యొక్క చందుర్తి మండల రైతాంగంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు రైతులందరూ సంబరంలో మునిగిపోవడం జరిగింది. కావున ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా గత ప్రభుత్వాలు ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వానికి తేడా ఏంది, గత పద్దెనిమిది నెలల కాలంలో ఆరు గ్యారంటీలను ఒకటొకటిగా నెరవేరుస్తున్న ఈ ప్రభుత్వానికి మనందరం మద్దతుగా ఉండి ఈ యొక్క చందుర్తి మండల రైతాంగ పక్షాన అందరి పక్షాన కూడా ప్రభుత్వానికి మరియు కేబినెట్ మంత్రులకు, గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు ఆది సినన్న గారికి ఈ ప్రాంత ప్రజల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ యొక్క రైతు సంబరాల కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకత్వం, జూనియర్ నాయకత్వం, యువ నాయకత్వం, అదేవిధంగా వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చందుర్తి మండల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, ప్రజాపాలనకు కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మరి గత తొమ్మిది రోజులుగా రైతులకు రైతు భరోసా సంబంధించినటువంటి డబ్బులు వారి వారి ఖాతాలో వేయడం, మరి ఈరోజు తొమ్మిదవ రోజు తొమ్మిదవ రోజుకు తొమ్మిది వేల కోట్ల రూపాయలను వారి అకౌంట్లో జమ చేయడం, ఇది ఈ ప్రజాప్రభుత్వానికి నిదర్శనం. ఇది కాంగ్రెస్ పార్టీ రైతు పక్షాన నిలబడుతుందనడానికి ఇది నిదర్శనం. మరి గత ప్రభుత్వాలు ఎన్నో రకమైనటువంటి ఆర్థిక సంక్షోభానికి నెట్టివేసినప్పటికీ కూడా వారు చేసినటువంటి అప్పులను కూడా మరి రేవంత్ రెడ్డి గారు చాకచక్యంగా బ్యాలెన్స్ చేస్తూ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి రైతులందరికీ కూడా ఈ సీజన్లో రైతు భరోసా ఇవ్వాల్సిందే. మరి ప్రభుత్వం ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వారికి డబ్బులు చెల్లించాల్సినటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు వారికి డబ్బులు వేయడం. ఈ సందర్భంగా మరి మండలానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా మరి సంతోషంగా సంబరాలు జరుపుకొని ప్రభుత్వానికి అదేవిధంగా కేబినెట్ మంత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలిపేటువంటి కార్యక్రమాన్ని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపటి రామస్వామి గారి నాయకత్వాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి మండలానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అదేవిధంగా మిత్రుడు మాజీ జడ్పీటీసీ నాగకుమార్తో పాటుగా పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొని శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ మరొక్కసారి ఈ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ పక్షానే కాకుండా చందుర్తి మండలానికి సంబంధించిన రైతు పక్షాన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ సంబరాలు జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.